beef కూర రెడీ అయిపోయింది. చూసేయండి, ఇదిగో చాలా టేస్టీ టేస్టీగా చాలా సింపుల్ గా టమాటా beefcurry అయితే ఈ విధంగా వండేసానండి. చూసేయండి వీడియో, ఫుల్ వీడియో చూసేయండి, మొత్తం చూసేసి కామెంట్ అయితే చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటా ఉన్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే beefcurry చేస్తున్నానండి మా ఇంట్లో పిల్లల కోసం. మరి ఇష్టమైన వాళ్ళు చూడాలనుకున్న వాళ్ళు చూడండి, మాకు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. మరి తప్పకుండా మరి ఇంట్రెస్ట్ గా వీడియో చూసేవాళ్ళు అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరి టమాటాలు వేసి చక్కగా గుజ్జు కూరలాగా నేనైతే వండబోతున్నానండి. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు beefcurry రకాలుగా ఉంటే వండి వండి చూపించండి అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు beef తర్వాత టమాటాలు వేసి కర్రీ అయితే రెడీ చేస్తున్నానండి. మరి చూడండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. కూర రెడీ చేయడానికి అయితే ఇదిగో బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకుని ఆయిల్ అయితే పోస్తున్నాను. ఎవరిష్టం వాళ్ళది కదండి, తినేవాళ్ళు తింటారు. మరి తినలేని వాళ్ళు అయితే నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. మరి ఇదిగో ఇప్పుడైతే నేను వండుతున్నాను. నేను ఎక్కువగా మరి చాలాసార్లు అయితే వండుతూ ఉంటానండి beef, ఎందుకంటే పిల్లలకి పెడతా ఉంటాను. అందుకని చెప్పేసి ఈ రోజు కూడా వండుతున్నానండి. ఆయిల్ పోసాను. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుందాం. ఆయిల్ అయితే కాగిందండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవైతే బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించుకుందాం అండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే ఇవ్వండి చక్కగా ఎర్రగా అయితే వస్తా ఉన్నాయి. ఈ లోపలైతే అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ అయితే వేస్తున్నాను. పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకుందాము. తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. బాగా వేయించుకుందామండి. ఇదిగోండి చక్కగా మసాలా వేసాను కదా, అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అయ్యి బాగా వేగినాయండి. ఇప్పుడైతే మాంసం వేస్తున్నాను. వేసి బాగా కలుపుదాం.
ఇలా కలుపుకుంటున్నాను కదా, ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తానండి ఇందులో. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే కూర ఉంటుంది, చాలా బాగుంటుందండి. పసుపు అయితే వేసాను కదా, ఇప్పుడు పసుపు వేసిన తర్వాత ఇలా కలుపుదాము. వీడియో తప్పకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ తప్పకుండా మీరు అందరూ కూడా మీ సపోర్ట్ అందించాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటాలు కూడా వేస్తున్నానండి. ఇదిగో టమాటాలు టమాటాలు కూడా వేసాను కదా. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఉడకనిస్తాను. మూత వేసిన తర్వాత వాటర్ వస్తుందండి, టమాటాలో అయ్యి మాంసంలో అయ్యి వాటర్ అయితే వస్తాయి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మూత వేసి ఉడకనిస్తాను ఒక ఐదు నిమిషాలు. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. అదిగోండి చూసారా, చక్కగా ఉడుకుతా ఉన్నాయి. వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. అంటే మాంసంలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ తర్వాత టమాటాల్లో కూడా వాటర్ ఉంటుంది. వాటర్ చేత చక్కగా ఈ వాటర్తో పాటు మాంసం చక్కగా మెత్తగా ఉడుకుతుందండి. అందుకని మొత్తం బాగా నీరంతా ఎగిరిపోయేదాకైతే ఉడకనిచ్చుకుందాం. మధ్య మధ్యలో తిప్పుకుంటా ఉడకనిచ్చుకుందామండి. ఇంకా చూడండి, ఇదిగో వాటర్ అంతా ఎగిరిపోయింది, ఆయిల్ అయితే పైకి వస్తూ ఉందన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఉప్పు కారం వేస్తానండి. ఉప్పు మనం సరిపోయినంత వేసుకుందాం, కావాలంటే మళ్ళీ వేసుకుందాం అండి. ఉప్పు ఎక్కువైంది అనుకోండి తీసుకోవడానికి ఉండదు, అదే సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదిగో కారం, మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాము, అందుకని చెప్పేసి మాకు సరిపోయినంత కారం అయితే నేను వేస్తున్నాను, మీరు చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఎంత బాగా కలపాలి, కలుపుతున్నాను. మంచి గుమాయింపు వస్తుందండి కర్రీ అయితే. వండుతూ ఉంటుంటే ఉడుకుతూ ఉంటుంటే వాసన చాలా బాగా వస్తుందండి. బీఫ్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
సరే, ఇలా కలిపాను కదా, ఇలా ఒక రెండు నిమిషాలు అయితే కారంతో కారం ఉప్పు పట్టేదాకా అయితే కొంచెం ఇలా ఉడకనిచ్చి అప్పుడు వాటర్ పోస్తానండి. ఉప్పు కారం వేసిన తర్వాత సరే ఇదిగోండి ఈ విధంగా అయితే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోస్తానండి, ఎందుకంటే కొంచెం beef కదా గట్టిగా ఉంటుంది మాంసం, అయితే కొంచెం వాటర్ పోయాలి ఉడికిదాకా. ఇప్పటికే చాలా వరకు ఉడికిపోయిందండి ఇది కూర. కుక్కర్లో కంటే కూడా ఈ విధంగానే బాగుంటుందండి. కుక్కర్లో కూడా బాగానే ఉంటుంది, కానీ కుక్కర్లో కంటే కూడా ఇలా వండితే ఇంకా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు పోసాం కదా, ముక్కడికి దాకా దగ్గర దాకా ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత ఇక ధనియాల పొడిని కొంచెం గరం మసాలా వేస్తానండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను కొంచెం ఇందులో. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీరతో పాటు ఉడికితే ఆ టేస్టే వేరన్నమాట. ఇప్పుడైతే మూత వేస్తున్నాను, ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడైతే కూర అయితే మూత తీస్తున్నాను, ఎట్లుందో చూసేద్దాం. చూసారా, చక్కగా పైకి నూనె వచ్చింది. ఇప్పుడైతే ఇందులో కొంచెం అది ధనియాల పొడి వేస్తానండి. ధనియాల పొడిని తర్వాత గరం మసాలా వేస్తానండి. ఇది ధనియాల పొడి అయితే, తర్వాత కొంచెం గరం మసాలా. మేమైతే మసాలాలు కొంచెం తక్కువే తింటాము, అయినా కానీ మరి నీసు కూరలో తప్పకుండా వేసుకోవాలి కాబట్టి వేసానండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుతాను ఇదంతా. కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. మరి కొంతమంది ఏమో బాగా మెత్తగా ఉడుకో ఉడికితే ఇష్టపడతారు, కొంతమంది ఏమో కొంచెం గట్టిగా పంటి కింద పడాలని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అయితే నేనైతే బాగా మెత్తగా అయితే ఉడకనివ్వనండి, కొంచెం ముక్క అయితే గట్టిగానే ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు మేము కొంచెం గట్టిగానే తింటాము. మరి మెత్తగా అయిపోతే అంత టేస్ట్ ఉండదని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. అందుకని చెప్పేసి ఇదిగోండి సరే అది కూర ముక్క కూడా చక్కగా ఉడికిందండి, ఉడకదని అనుకోమాకండి, ఉడికిద్ది. వాటర్ ఎక్కువ పోసుకుంటే చక్కగా దిగిరిదాకా ఉడకబెట్టుకున్నాం అనుకోండి, చివరినిస్తే చక్కగా ముక్కు ఉడికిపోద్ది అనమాట. ఇది కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అనమాట.
మసాలాలు వేసాను. అదిగో మసాలాలు వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఉడకనిచ్చానండి. ఇంకా ఇప్పుడైతే ఆపేస్తున్నాను, కూర రెడీ అయిపోయింది. సరే, beefcurry మరి చాలా బాగుంటుంది. తినేవాళ్ళు తప్పకుండా అలా ట్రై చేసి తినండి, కామెంట్ చేయండి. నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టద్దండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడైతే కూర అయితే ఆపేస్తున్నాను చూడండి. సరే, ఇదిగోండి, ఇదేనండి ఈ రోజైతే పిల్లల కోసం నేను కూర అయితే రెడీ చేసేసాను. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసేయండి. బాయ్ అండి.